నమస్తే, నా పేరు Dr Bhavya. ఈరోజు మనము అలర్జిక్ రైనైటిస్ గురించి మాట్లాడుతున్నాము. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎండాకాలం వెళ్ళిపోయినాక చాలా మందికి ఈ అలర్జిక్ రైనైటిస్ అనేది కామన్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ అలర్జిక్ రైనైటిస్ అంటే మనకు బేసికలీ పొద్దున లేచిన వెంటనే మనకు కంటిన్యూస్గా 10-15 తుమ్ములు వస్తూ ఉంటుంది. ముక్కు నుంచి కంటిన్యూస్ కారుతూ ఉంటుంది, కండ్లన్నీ ఎర్రగా అయిపోతుంది, కండ్ల నుంచి వాటర్ కారుతూ ఉంటుంది, ముక్కు బ్లాక్ అయిపోతుంది. పొద్దున ఒక మనం 6 గంటలకి లేస్తే మధ్యాహ్నం 11-12 గంటల వరకు ఒక్కొక్కరికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి అయితే 50-60 వరకు కంటిన్యూస్గా స్నీజింగ్స్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఈ కండిషన్ని మనము అలర్జిక్ రైనైటిస్ అని చెప్తాము. దీనికి కారణాలు వచ్చేసి చాలా ఉంటుంది. బేసికలీ మనకు పొద్దున్న లేచిన వెంటనే చల్ల గాలి ఒక్కొక్కరికి పడదు, చల్ల వాటర్లో చెయ్యి పెడితే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంటది. మళ్ళీ ఎవరైనా మార్నింగ్ డ్యూటీస్ పొద్దున్న డ్యూటీకి వెళ్ళే వాళ్ళు చల్ల గాలిలు బైక్లను వెళ్ళినారని అంటే, లేదంటే కార్లు విండోస్ ఓపెన్ చేసి నడిపినారంటే, ఒక్కొక్కరు ఏసీలు చాలా సేపు ఉన్నారంటే వాళ్ళకి ఈ ప్రాబ్లము వస్తుంది. ఇంకా కొంతమందికి డస్ట్ అంటే పాత ఫైల్స్, ఇంట్లో ఉన్న దులిపేది ఏమైనా పనులు ఉంటే చేసుకోవడము, మళ్ళీ ఏదైనా ఇంట్లో పెట్స్ యానిమల్స్ ఉంటాయి అంటే ఇప్పుడు మనము కుక్కలు పిల్లులు ఇవన్నీ పెంచుకున్నారంటే వాటిలో చిన్న చిన్న ఎంటెకలు డైండ్రఫ్ వెళ్ళి వాళ్ళకి కంటిన్యూస్గా తుమ్ములు అనేది వస్తూ ఉంటుంది. ఇది కొన్ని కారణాలు మనకు అలర్జిక్ రైనైటిస్ ఎందుకు వస్తుంది అనడానికి. నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని మెడిసిన్స్ ఏముంది, హోమియోపతిలో మనకు జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం మెడిసిన్ని ఆప్ట్ చేసుకుంటాము. అంటే వ్యక్తి ప్రకృతిని బట్టి వాళ్ళది ఎట్లా ఉంది, ఎప్పుడు ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది, ఆ కొన్ని లక్షణాలను బట్టి మనము వాళ్ళది జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం తీసుకుని మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. హోమియోపతిక్ మెడిసిన్స్ కొన్ని అంటే ఆరం ట్రిఫ్, పోతోస్, మళ్ళీ శాంగ్విన్యూరియా, మనం చూసుకుని పేషెంట్ కండిషన్ని బట్టి మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. ఈ మెడిసిన్స్తో పాటు కొన్ని జాగ్రత్తలు పడాలి. అంటే ఇప్పుడు వానకాలంలో ఎక్కువ వానలు తడవకుండా రెయిన్ కోట్స్ యూజ్ చేయడము, మళ్ళీ డస్ట్ ఎక్కడైనా చాలా ఉంది, దుమ్ము మీరు దులుపుతున్నారు, ఇల్లు అన్ని పాత ఫైల్స్ అన్ని ఓపెన్ చేస్తున్నారంటే మాస్క్ యూజ్ చేయాలి. మళ్ళీ ఇంట్లో యానిమల్స్ పెట్స్ ఏమైనా పెట్టుకున్నారంటే బెడ్ పైన రాకుండా ఇంటి బయట దాన్ని పెట్టుకోవడము మంచిది. మళ్ళీ మీరు పడుకునే బెడ్ స్ప్రెడ్స్ ఏమైతే ఉంటుంది దాన్ని రోజు దులుపుకొని తర్వాత పడుకోండి. ఇవి మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. Thank you.